ఓం నమః శివాయ. ఈ విశ్వంలో సృష్టి, స్థితి, లయ అనే మూడు ప్రధాన శక్తులు ఉన్నాయి. బ్రహ్మ సృష్టికర్త, విష్ణువు పరిపాలకుడు, మహాదేవుడు శివుడు లయకర్త. ఈ ముగ్గురి తత్వం లేకుండా ప్రపంచం నడవదు. కాని శివుడి జీవితం అనేది ఒక అపారమైన యోగం, త్యాగం, జ్ఞానం, ప్రేమతో నిండినది. శివుని తపస్సు, ఆయన దివ్యశక్తి, ఆదిశక్తి లేకుండా అసంపూర్ణం. ఆ శక్తే ఈ భూమిలో ParvatiDevi రూపంలో అవతరించింది. ఈ ఎపిసోడ్లో మనం తెలుసుకోబోతున్నాం ఎలా హిమవంతుడు, మేనకాదేవి దంపతులకు ParvatiDevi జన్మించింది. ఆమె చిన్ననాటి నుంచి తపస్సు దారి పట్టిన జీవితం ఎలా శివునితో ఏకమైంది అనే అద్భుత గాథను. సతీదేవి మరణం తర్వాత శివుని తపస్సు. సతీదేవి దక్ష ప్రజాపతి కుమార్తె. శివుడిని ప్రేమతో, విశ్వాసంతో పూజించేది. కాని దక్షుడు తన అహంకారంతో యజ్ఞంలో శివుడిని అవమానించాడు. సతి ఆ అవమానాన్ని భరించలేక అగ్నిలో ప్రవేశించి ప్రాణాలు విడిచింది. శివుడు ఆత్మవేదనతో సతిని మృతదేహంగా మోసుకుంటూ విశ్వమంతా సంచరించాడు. ఆయన తాండవం వల్ల లోకాలు కదిలిపోయాయి. దేవతలు బ్రహ్మను, విష్ణువును ప్రార్థించారు. విష్ణువు సుదర్శన చక్రంతో సతీ దేహాన్ని 51 భాగాలుగా కోసి భూమిపై పడవేశాడు. అవే తరువాత శక్తి పీఠాలుగా ప్రసిద్ధి చెందాయి. శివుడు తపస్సులోకి ప్రవేశించాడు. ఆయన్ని ఎవరూ మళ్లీ సదా యోగస్థితి నుంచి తీయలేకపోయారు. ఆ సమయంలో దేవతలందరూ ఆందోళన చెందారు, ఎందుకంటే తారకాసురుడు అనే రాక్షసుడు దేవతలకు భయంకరమైన శత్రువుగా పెరిగి వస్తున్నాడు. తారకాసురుడి అహంకారం. తారకాసురుడు బ్రహ్ముడిని తపస్సుతో ప్రసన్నపరచి ఒక వరం పొందాడు, శివుడి కుమారుడే నన్ను చంపగలడు అని. అది విని దేవతలు భయపడ్డారు, ఎందుకంటే శివుడు సతీ మరణం తర్వాత యోగంలో మునిగిపోయాడు. ఆయన మళ్లీ వివాహం చేసుకోరు అని తెలిసింది. అప్పుడు దేవతలు కొత్తగా శక్తి అవతారం అవసరమని నిర్ణయించారు. బ్రహ్మ, విష్ణు, ఇంద్రుడు కలిసి శివుని శక్తి మళ్లీ భూమిలో అవతరించాలనే సంకల్పం చేశారు. అప్పుడు హిమవంతుడు అనే పర్వతాధిపతి మరియు ఆయన భార్య మేనకా దేవి తపస్సు చేయమని దేవతలు సూచించారు. ఆ తపస్సుతో ఆది శక్తి వారి ఇంటికి పుత్రికగా అవతరిస్తుందని చెప్పారు. హిమవంతుడు, మేనకా దేవి తపస్సు. హిమవంతుడు తన పుణ్యవంతమైన భార్య మేనకతో కలిసి ఆది పరమేశ్వరుని ధ్యానం ప్రారంభించాడు. వారు గంగాతీరంలో పవిత్రమైన పూజలు చేశారు, వేదమంత్రాలు జపించారు. ఓం నమః శివాయ మంత్రాన్ని ఏకాగ్రతతో జపిస్తూ ఆదిశక్తిని ఆరాధించారు. వారి భక్తి చూసి శక్తి తల్లి దయతో వారికి ప్రత్యక్షమయ్యింది. ఆమె పలికింది, హిమవంతుడా, మేనకా, మీ భక్తి నన్ను ఎంతో సంతోషపరిచింది. నేను మీ కుమార్తెగా జన్మిస్తాను. నా ద్వారా భూలోకంలో మళ్లీ శివశక్తి యోగం జరుగుతుంది. ఆమె చెప్పిన మాటలతో వారి కళ్లలో ఆనందాశ్రువులు పొర్లాయి.
ParvatiDevi జననం. కాలం గడిచింది. ఒక పుణ్యమయమైన దినాన మేనకా దేవికి ఒక అద్భుతమైన సౌందర్యవతిగా పాప పుట్టింది. ఆ బాలిక జన్మించినప్పుడు పర్వతాలు పుష్పాలు వర్షించాయి. దేవతలు ఆకాశంలో మంగళ వాయిద్యాలు వాయించారు. హిమవంతుడు ఆనందంతో ఆమెకు పార్వతీ అని పేరు పెట్టాడు, అంటే పర్వత కూతురు. చిన్ననాటి నుంచే ParvatiDevi ధ్యానములో మునిగి ఉండేది. తల్లిదండ్రులకు సేవ చేయడం, పూజ చేయడం, జ్ఞానవంతుల వాక్యాలు వినడం ఆమెకు ఇష్టం. కాని ఆమె హృదయంలో ఎప్పుడూ ఒక తెలియని తపస్సు, ఒక శక్తివంతమైన ఆకర్షణ ఉండేది, ఆ శివతత్వం వైపు. దేవతల పథకం. తారకాసురుడి అహంకారం రోజురోజుకీ పెరిగింది. ఇంద్రలోకంపై దాడి చేశాడు. దేవతలు మళ్లీ బ్రహ్మ, విష్ణువుల వద్దకు వెళ్ళి, శివుడు ఇంకా యోగస్థితిలో ఉన్నాడు, ఏం చేయాలి అని అడిగారు. వారు అన్నారు, శక్తి రూపిణి పార్వతీ జన్మించింది. ఆమె ద్వారానే శివుడు మళ్లీ ప్రపంచానికి తిరిగి వస్తాడు. ఆమె తపస్సు ద్వారానే ఈ యోగం సిద్ధిస్తుంది. దేవతలు కందర్పుడు, మన్మధుడు ను పిలిచి, శివుడు తపస్సు విడిచి పార్వతీ వైపు చూడాలి అన్నారు. కందర్పుడు తన పుష్ప బాణం సిద్ధం చేశాడు. మన్మధుని బాణం మరియు శివుడి కోపం. ఒక రోజు పార్వతీ తల్లి ఆదేశానుసారం శివునికి పూజా పుష్పాలు ఇవ్వడానికి కైలాసానికి వెళ్ళింది. ఆమె వినమ్రతతో శివునికి నమస్కరించి సేవచేసింది. అప్పుడు కందర్పుడు అక్కడకు వచ్చి శివుడి మీద పుష్పబాణం వదిలాడు. బాణం తగిలిన క్షణంలో శివుడు కళ్ళు తెరిచాడు. కాని ఆయన తపస్సు భంగమైంది అని కోపగించి తన తృతీయ నేత్రాన్ని తెరిచాడు. ఆ అగ్ని జ్వాలలతో మన్మధుడు భస్మమయ్యాడు. కాని ParvatiDevi భయపడలేదు. వినమ్రతతో నమస్కరించి, ప్రభో, మీ భక్తురాలిని క్షమించండి. మీ సేవ చేయడం నా పుణ్యమని భావిస్తున్నాను అని అంది. శివుడు ఆమెలో భక్తిని, పవిత్రతను గుర్తించాడు. కాని ఆయన అన్నారు, ఇప్పుడే సమయం రాలేదు. నీ తపస్సు ఫలితమే నీకు నాకు యోగం కలిగిస్తుంది. ParvatiDevi తపస్సు. ఆ మాటలు విన్న ParvatiDevi కైలాసం విడిచి హిమాలయ అరణ్యంలోకి వెళ్ళింది. ఆమె ఆహారం మానేసి తపస్సు ప్రారంభించింది. మొదట పండ్లు, తర్వాత ఆకులు, చివరికి గాలి తప్ప ఏమీ తినలేదు. ఆమె శరీరం క్షీణించింది, కాని ఆత్మ మరింత ప్రకాశించింది. ఆమె తపస్సు వల్ల భూమి కంపించేది, దేవతలు ఆశ్చర్యపోయేవారు. తరువాత శివుడు ఆమెను పరీక్షించేందుకు ఒక ముని రూపంలో ప్రత్యక్షమయ్యాడు. ఆయన ప్రశ్నించాడు, పార్వతీ, నువ్వు ఎందుకు శివుడిని కోరుకుంటున్నావు? ఆయన వైరాగ్యమూర్తి, అశరీరీ జీవితం గడిపేవాడు. నువ్వు పర్వత కుమార్తె, సౌభాగ్యశాలివి. ఎందుకు ఆ యోగిని భర్తగా కోరుకుంటున్నావు? పార్వతీ చిరునవ్వుతో సమాధానం ఇచ్చింది. మహాశివుడు యోగేశ్వరుడు, జ్ఞానమూర్తి, భగవంతుడు. ఆయనతో ఏకమవ్వడం ద్వారా మాత్రమే ఆత్మకు శాశ్వత మోక్షం లభిస్తుంది. నేను శక్తి, ఆయన శివుడు. మా యోగమే సృష్టి శక్తికి మూలం.
శివుడు ముని రూపంలో ఉన్నప్పటికీ ఆమె జ్ఞానాన్ని విని ప్రసన్నుడయ్యాడు. తన అసలు రూపంలో ప్రత్యక్షమయ్యాడు. శివపార్వతీ వివాహ సంకల్పం. శివుడు ParvatiDevi ని ఆశీర్వదించి, నీ తపస్సు విజయవంతమైంది. మళ్లీ నువ్వు నా సతీ రూపంలో కలిశావు. మన వివాహం త్వరలో జరుగుతుంది అని అన్నాడు. దేవతలందరూ ఆకాశంలో మంగళ వాయిద్యాలు వాయించారు. ఇంద్రుడు, విష్ణువు, బ్రహ్ముడు కలిసి శివపార్వతీ వివాహ ఏర్పాట్లు ప్రారంభించారు. హిమవంతుడు తన కుమార్తెకు దేవతల సమక్షంలో శివుని వరమిచ్చాడు. దివ్య వివాహం. కైలాసం నుండి శివుడు తన గణాలతో, దేవతలతో, రాక్షసులతో కూడిన మహాఘోషతో హిమవంతుని గృహానికి బయలుదేరాడు. ఆయన యాత్ర ఒక అద్భుతమైన దివ్య ప్రదర్శనలా కనిపించింది. హిమవంతుడు ఆనందంతో స్వాగతం చేశాడు. ఆ తర్వాత వేదమంత్రాల మధ్య శివపార్వతీ దివ్య వివాహం జరిగింది. దేవతలు పుష్పవర్షం కురిపించారు. ప్రపంచమంతా ఆనందంతో నిండిపోయింది. తాత్పర్యం: శివపార్వతీ యోగం అనేది కేవలం దాంపత్యం కాదు, అది శివశక్తి తత్వం. శివుడు తపస్సు, జ్ఞానం, నిరాకారం. పార్వతీ ప్రేమ, సృష్టి, ప్రేరణ. ఇద్దరి యోగం ద్వారానే సృష్టి చక్రం తిరుగుతుంది. ఆమె తపస్సు మనకు చెప్పే సందేశం: భక్తి, ధైర్యం, నిబద్ధత ఉంటే దివ్యఫలం తప్పదు. ParvatiDevi శక్తి సాక్షాత్కారం, తపస్సు, వినయం కలయిక. ఆమె జీవితం ప్రతి స్త్రీకి ఆత్మవిశ్వాసం, భక్తి, ధర్మం పాఠం. ఇదే హిమవంతుడు, మేనకాదేవి కుమార్తె, ParvatiDevi అవతారం కథ. ఆమె తపస్సుతో శివశక్తి మళ్లీ కలిసిన ఈ గాథ, సృష్టి కొనసాగడానికి దేవీ శక్తి యొక్క ఆవశ్యకతను తెలియజేస్తుంది. ఓం నమః శివాయ.